అంతా కూడా అవగాహన కల్పించండి వాళ్ళకి.
మేము ఒక డేట్ ప్రకటిస్తాము.
ఎవరికైనా రాలేదంటే కూడా వాళ్ళు చెప్తారు.
ఆ డేట్ రోజు మీకు అందరికీ అవగాహన కల్పిస్తాము, చాటింపు చేపిస్తాము. ఇట్లా కపాస్ కిసాన్ యాప్ మీద అందరికీ రైతులకు అవగాహన కల్పించడానికి మనకు ఒకరోజు మీటింగ్, నేను కూడా వస్తాను. వచ్చేసి ఇట్లా అవగాహన కల్పిస్తాము. ఆ యాప్ డౌన్లోడ్ చేసేసి ఒక రైతుతోనే చేపిస్తాం. ఏ విధంగా ఎట్లా ఉందో, ఎట్లా చేసుకోవాలనేది కూడా చూపిస్తాము.
ఎట్లా అన్నది కూడా
అది మనకు 2 నిమిషాల్లో అయిపోతుంది ఆ పని. ఓటీపీ రావాలి, కానీ మనకు పెద్ద ఫోన్లను చేసుకోవడానికి వస్తుంది, చిన్న ఫోన్లలో చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఆ విధంగా మీకు మంగళవారం కానీ బుధవారం కానీ మేము అవగాహన కల్పిస్తాం. ఒకరోజు వచ్చేసి అది ఎట్లా యూజ్ చేయాలి, ఏ విధంగా ఆన్లైన్ చేసుకోవాలనేది. ఆ వీడియో కూడా మనకు ఫార్మర్స్ గ్రూప్స్ ఉన్నాయి కదా, మీ అందరు రైతులు మా విలేజ్ వారిగా ఫార్మర్స్ గ్రూప్స్ ఉన్నాయి సార్. ఆ ఫార్మర్స్ గ్రూప్లలో ఆ ఫార్మర్ గ్రూప్లో కూడా మేము ఆ విలేజ్ అది ఎట్లా యూజ్ చేయాలి, ఏ విధంగా యూజ్ చేయాలి అనేది ఆ వీడియో ఒకటి ఉంది.
పెట్టేసేయండి.
ఆ వీడియో కూడా మీకు అందరు రైతు గ్రూప్లలో కూడా షేర్ చేసేస్తాము, అందరికి తెలిసిపోతుంది. ఇంకా పూర్తిగా కాలేదు సార్ అది.
సో ఇంకా పెరగదు అది?
సార్?
ఇంకా పెద్దగా పెరగదా?
పొద్దుగాల ఎండ కొడుతుంది, ఎండ పెట్టిన కొద్దీ వస్తుంటుంది.
అంటే మనకు
అయిపోయింది సర్వీస్ ఆడికే ఇక.
సర్వీస్ ఒడిచింది ఇంకా.
ఎండ కొడితే జ్వరం
పెరిగే టైం అయిపోయింది.
అది
నేను ఆసిఫాబాద్లో అక్కడ చూస్తున్నా, దీనికన్నా పెద్దగా ఉంటుంది అక్కడ.
వర్షాలు పడి ఇట్లయినాయి సార్. వర్షాలు పడకపోతే వర్షాలు పడి ఇట్లయినాయి సార్. స్టార్ట్ చేసుకోవాలి మనం ఫోన్.
సో అది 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 చెప్పిండ్రా మరి?
ఈ విలేజ్ ఇంకా కాలేదు.
ఇంకా ఈ విలేజ్ వేరే విలేజ్.
రేపు మండే ట్యూస్డే రోజు ఈ విలేజ్ పెట్టాం సార్. అంటే మనం అమ్ముకునేటప్పుడు మనకు ఇప్పుడు వరి కానీ ఏ విధంగా అయితే మనం ఇది చేసుకుంటామో, పత్తికి మాత్రం ఇంతకుముందు మనం దళారులకు ఇవ్వడానికి లాగా ఆడికి పోయి చేసి అమ్ముడు లేదు. మీరు ఎప్పుడైతే అమ్ముకోవాలనుకుంటున్నారో ఒక ముందు రోజు మనకు కిసాన్ కపాస్ యాప్, కిసాన్ అనేది యాప్ వచ్చింది ఒకటి కొత్తగా. ఆ యాప్లో మనము ఏ రోజైతే మనం పత్తి కొనాలని అమ్మాలని అనుకుంటున్నామో ఆ యాప్ ఓపెన్ చేసేస్తే మీ మొబైల్ నెంబర్కి లింక్ వస్తుంది, ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఓపెన్ కొట్టంగానే మీరే చేసుకోవచ్చు. ఎక్కడైనా సరే ఆఫీస్కి రావాలి, కొట్టేసేయాలి. కొట్టేసిన తర్వాత మీకు చూపిస్తుంది అది ఏ రైస్ మన ఏ కాటన్ మిల్కి దగ్గరలో ఉన్నారు మీరు, ఏ రోజు రావడానికి మీకు అనుకూలంగా ఉంది అక్కడ కాటన్ మిల్లులో అనేది చూపిస్తుంది. ఒక 3 రోజులు డేట్ వేసుకోవాలి మీరు. ఈ 3 రోజులలో మేము ఎప్పుడన్నా వస్తామని చెప్పేసి మీరు డేట్ వేసుకుంటే ఆ డేట్ నాడు మాత్రమే మీరు సీసీఐ పోయి అమ్ముకోవడానికి వీలు ఆ?
పంట అయినాక. పంట అయినాక.
పంట అయినాక.
అమ్మని పోయి
అమ్మడానికి.
ఇప్పుడు నువ్వు అమ్మాలనుకుంటే ఒక 2-3 రోజుల ముందు
యాప్లో కొట్టేసుకోవాలి.
తక్కువ వాళ్ళకి అమ్మితే కూడా ఉండదు. దాని క్వాలిటీ ఎంత ఉండాలి? క్వాలిటీ
Grade 1 sir, grade A.
అది ఏముండాలి? అది కూడా గ్రేడ్ అంటే ఎట్లా? మళ్ళీ వైట్ అయిపోవాలి.
వైట్ అయిపోవాలి అక్కడ.
అక్కడ అది నీళ్ళు తాగినది ఇక్కడ.
అది పై తీసుకో. అది ఏం తెలియదు అది కూడా.
ఇది ఇంతేనా? ఇది ఇంకా వస్తుందా?
అంతే.
ఈ విధంగా మొత్తం పగిలిపోతుంది.
ఇవి వలుగుతాయి, అవి లెక్క వలుగుతాయి.
ఇది కొమ్ము కలిపించి మొత్తం కింది దాకా వస్తుంది ఇట్లా బోర్లాగా అట్లా రావాలి.
ఈ స్టేజ్లో వచ్చేస్తుంది.
రాదు ఇక.
ఇప్పుడు రాదు, అప్పుడు ఉండే.
రైతులు ఈ విధంగా పికింగ్ చేస్తారు.
ఇంకా పట్టిపోయింది అయిపోయింది. ఆనలు వర్షాలు పడకపోతే బుగ్గలలో
బుగ్గలు మంచి
మనుషుల బియ్యం కూడా.
ఇప్పుడు ఇప్పుడే చెప్తున్నాను కదా, లాస్ట్ టైం ఉన్న రేట్ కంటే కూడా 7200 ఏదో ఇచ్చినారంట. సో ఈసారి రేట్ కూడా గవర్నమెంట్ది బాగానే ఉన్నది. సో అది వచ్చేటట్టు చూడండి. సో ఆ గ్రేడ్ ఏ క్వాలిటీది ఎట్లా ఉంటుంది, సో ఆ గ్రేడ్ని బట్టి ఉంటుంది రేట్ మనకి. సో ఆ గ్రేడ్ ఏ క్వాలిటీ అంటే మనకి ఇప్పుడు 8300 ఉంది.
మాయిశ్చర్ ఒకటి ట్రాక్టర్ తీసుకుపోయి నింపేసి అక్కడ మేము లైన్లో నిలబడతామంటే కాదు. ఆ లైన్ సిస్టమ్ తీసేయాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ రైతులు ఆడికి పోయి ఇబ్బంది పడద్దనే ఉద్దేశంతోనే మనం ఇక్కడ ఆన్లైన్ చేసుకొని ఆడికి పోయి కాంటాక్ట్ చేయించుకొని వచ్చేసుకోవాలి. ఆ రోజు ఎంతమంది కాంటాక్ట్ అవుతుంది ఆ రోజు చూపించేస్తుంది మీకు, యాప్ ఓపెన్ కానీ చూపిస్తుంది. మేము కూడా మీకు విలేజ్ వారీగా వచ్చేసి అవగాహన కల్పిస్తాము. ఇప్పుడు ఎంత ఎండ కొడితే అంత బెటర్ సార్.
మంచిది,
ఇప్పుడు పిక్ చేసి మీ దగ్గర ఇంటికి
ఇంట్లో స్టాక్ పెడతాం సార్.
1 మంత్ పెడతాం.
అంటే కొంతమంది రైతులు Second time picking,
1 మంత్ ఎందుకు?
second time ఉంటుంది కదా సార్.
సెకండ్
picking గ్రూప్లో కూడా పెట్టిచ్చేస్తాము. మేము కూడా ఒకరోజు వచ్చి చూపిస్తాం అది ఏ విధంగా.
కూడా ఏమన్నా పెంచితే న్యాయం సార్. ఈ సంవత్సరం అయితే ఏం దిగదు.
సంవత్సరం సంవత్సరం పెంచుతారు.
సంవత్సరం కాదు, ఈ సంవత్సరం అయితే.
ఈ సంవత్సరం 8300 చేసింది కదా గవర్నమెంట్. వెళ్ళేసి మీ మొబైల్ నంబర్ అనేది ఖచ్చితంగా లింక్ చేసుకోవాలి. అయితే మీ ఓటీపీ వచ్చేటట్టు కూడా లింక్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ కొట్టంగానే మీ డేటా అంతా మొబైల్లో వచ్చేస్తుంది. మీరు ఏ సీసీఐకి దగ్గర ఉన్నారో అందులో సీసీఐ అన్నీ చూపిస్తుంది. మన చుట్టుపక్కల మన సంగారెడ్డిలో మనకు జోగిపేట దగ్గర.
ఇది ఇంకా రావాలి కదా, ఇది రోజులు పడుతుంది.
టైం పడుతుంది సార్.
అంటే ఇప్పుడు దీనికి వాటర్ అయితే
వాటర్ అనేది చేసిరని అడుగుతుంది.
ఎంత ఎండ కొడితే అంత.
అది మేము ఒక 5 ఎకరాలు వేసినాం అనుకోండి, 5 ఎకరాలు కొట్టాలి. మీకు దిగుబడి ఎంత వస్తుంది?
లాస్ట్ టైం 7800.
వస్తే చాలా అనేది రాస్తారు ఇక బయట.
ఇవి వస్తాయి, ఈ పక్క పక్క వస్తాయి మొత్తం.
సెకండ్ టైం వస్తుంది అంట కదా వాళ్ళకి. లాస్ట్ టైం చూసినట్టు వాళ్ళు.
మేము ఎప్పుడు చూస్తూనే ఉంటాం కదా సార్. ఇప్పుడు ఒక దినం ఇప్పుడు 10 ఏళ్ళు అవుతుంది ఇది పెట్టవాలి. 10 సంవత్సరాలు.